Hello guys, welcome to YouTube channel. ఈరోజు మనం డైట్ ప్లాన్ గురించి తెలుసుకుందాం. డైట్ ప్లాన్ అంటే ఏం లేదు, ఫోర్ మాత్రమే, ఫోర్ థింగ్స్ మాత్రమే గుర్తుపెట్టుకోండి. ఒకటి ఫ్యాట్స్, ఫైబర్స్, ప్రోటీన్, కార్బోహైడ్రేట్స్, ఇవి నాలుగు మాత్రమే. ఫ్యాట్స్ అంటే ఏంటి? డైలీగా ఇంట్లో వాడే routines one items, oil, ghee, butter అన్నమాట. ఇవి ఫ్యాట్స్ కింద వస్తాయి. ఫైబర్, ఫైబర్ అంటే ఏంటి? వెజిటేబుల్స్, క్యారెట్, ఆనియన్ ఎక్సెట్రా, ఇవి ప్రోటీన్. ప్రోటీన్ అంటే ఏంటి? చికెన్, అలాగే మటన్, ఎగ్స్, ఫిష్, ఇలాంటివన్నీ ఎక్సెట్రా అనమాట. ఇవి కార్బోహైడ్రేట్స్ అంటే, కార్బోస్ అంటే ఏంటి? అన్నం, చపాతి, ఆలుగడ్డ ఎక్సెట్రా, ఇలాంటివన్నీ కార్బోహైడ్రేట్స్ కింద వస్తాయి. క్యాలరీస్ అంటే ఏంటి? క్యాలరీస్ అంటే మనం రోజు తినే ఫుడ్లో ఉండేదే క్యాలరీస్. ఇప్పుడు ఎగ్జాంపుల్కి వెయిట్ని కేజీలో కొలుస్తారు, అదే ఫుడ్ని క్యాలరీస్లో కొలుస్తారు. ఇదే క్యాలరీస్ అంటే. క్యాలరీస్ అంటే ఇంకేమీ లేదు. మనం ఎగ్జాంపుల్కి ఒక ఎగ్లోని ఎన్ని క్యాలరీస్ ఉంటాయంటే సెవెంటీ నుంచి ఎయిటీ క్యాలరీస్ ఉంటాయి. చిన్న ఎగ్లో అయితే సిక్స్టీ ఫైవ్, అదే కొంచెం పెద్దదైతే నైంటీ సిక్స్ క్యాలరీస్ ఉంటాయి అన్నమాట. అలాగే ప్రోటీన్, ప్రోటీన్ కూడా, ప్రోటీన్ అంటే ఒక ఎగ్లో ప్రోటీన్ సిక్స్ గ్రామ్ ప్రోటీన్ ఉంటుంది అలాగనమాట. ఇప్పుడు వన్ కేజీ చికెన్లో థౌజండ్ క్యాలరీస్ ఉంటాయి అన్నమాట. వన్ కేజీ మిల్క్, మిల్క్లో ఎన్ని క్యాలరీస్ ఉంటాయో తెలుసా? లీటర్ మిల్క్లో సిక్స్ హండ్రెడ్ నుండి సెవెన్ హండ్రెడ్ క్యాలరీస్ ఉంటాయన్నమాట. ప్రోటీన్ రోజుకి ఎంత తీసుకోవాలంటే మన బాడీకి ఇప్పుడు టూ గ్రామ్స్ ప్రోటీన్ తీసుకోవాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్కి వన్ కేజీకి టూ గ్రామ్స్ ప్రోటీన్ అయితే ఎగ్జాంపుల్ నాది ఫార్టీ ఎయిట్ వెయిట్ అయితే నేను రోజుకి నైంటీ ఫైవ్ నుంచి హండ్రెడ్ లోపు ప్రోటీన్ నేను తీసుకోవాలన్నమాట. కార్బోహైడ్రేట్స్ మన బాడీకి ఎంత తీసుకోవాలి తెలుసా? ఫైవ్ గ్రామ్స్. మన బాడీకి ఫైవ్ గ్రామ్స్ తీసుకోవాలి కార్బోహైడ్రేట్. నా ఎగ్జాంపుల్కి నా body forty eight into five అంటే two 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 twenty two twenty నుంచి టూ ఫార్టీ మధ్యలో నేను కార్బోహైడ్రేట్స్ తీసుకోవచ్చు. ఫ్యాట్స్ మన బాడీకి వన్ గ్రామ్ అవసరం. అంటే ఎగ్జాంపుల్గా నాది ఫార్టీ ఎయిట్ వెయిట్ అయితే forty eight grams. Fats, protein, fibre వీటి గురించి మనం ఈరోజు తెలుసుగా మనం ఖచ్చితంగా ఇవి పాటించాలి. రోజుకి మనం ఐదు నుంచి ఆరు మీల్స్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఒకసారి ఎక్కువ తినకుండా ఐదు నుంచి ఆరు మీల్స్ మాత్రం అడ్జస్ట్ చేసుకోవాలి. చేసేటప్పుడు ఖచ్చితంగా జిమ్ స్టార్ట్ చేయాలి. జిమ్ స్టార్ట్ చేస్తున్నది ఫుడ్స్ ఎలాగ తీసుకోవాలి, ఈ మొత్తంలో తీసుకోవాలి. ఐదు నుంచి ఆరు మీల్స్గా మనం రోజుకి ప్లాన్ చేసుకొని పెట్టుకోవాలి. నేను డైలీ వ్లాగ్స్ చేస్తాను. మీకు ఏ రోజుకి ఒక మార్నింగ్ ఏం తింటున్నాను, ఆఫ్టర్నూన్ ఏంటి, అలాగా ఒక్కోటి మీకు లాగ్స్ కింద నేను మీకు చూపిస్తాను. డైలీ నా లాగ్స్ వస్తుంటే మీరు చూస్తూ ఉండండి, ఒక మీకు ఒక ఐడియా వస్తుంది, మీరు బెటర్గా మూవ్ అవ్వచ్చు. నెలలో హెల్తీగా వెయిట్ పెరగాలంటే టూ కేజీస్ నుంచి త్రీ కేజీస్ మాత్రం పెరగాలి. మరి హెవీగా పెరిగినా సరే అది అన్హెల్దీ కింద వస్తుంది. మీకు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏవేవి తీసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూద్దాం.